హాయ్ అండి, అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు నవరాత్రుల సందర్భంగా అమ్మవారు శ్రీ లలితాదేవి రూపంలో మనకైతే దర్శనమిచ్చారు. చాలా బాగా రెడీ చేశారండి ఇక్కడ వాళ్ళు. అమ్మవారి రూపం చూసారా, రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. ఇంకా ఈ రోజు వచ్చేసి మెట్ల పూజ కూడా పెట్టుకున్నారు. చాలా బాగా మెట్ల పూజ అనేది రెడీ చేయడం జరిగింది. చాలా బాగా అనిపించిందండి. చాలా బాగా కూడా ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు చాలా బాగా భజన కార్యక్రమం కూడా చేశారు. ఇంకా భజన కోసం ఈ వేరే సాంగ్స్ ఏం పెట్టకుండా ఒక అతన్ని పిలిచి డీజే కార్యక్రమాలు అవేవి లేకుండా చాలా బాగా డీసెంట్గా అమ్మవారి సాంగ్స్ పాడటం జరిగింది. ఈ పూర్తి వీడియో కావాలి అంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, కింద లింక్ అనేది ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. తెలుసు కదా, స్మార్ట్ సునీ వ్లాగ్స్. ఇంకా అమ్మవారి అనుగ్రహం ఉందని ఇలా అమ్మవారైతే ప్రత్యక్షమయ్యారనమాట. Thank you.